జై శ్రీరామ్, జై కృష్ణ. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేడు అనేకమైన చర్చిల్లో మనం చూస్తూ ఉంటాము, పరిశుద్ధాత్మ కుమ్మరింపు, పరిశుద్ధాత్మ పొందుకోవాలి, పరిశుద్ధాత్మ కుమ్మరింపు, పరిశుద్ధాత్మ పొందుకోవాలని చెప్పి పాస్టర్స్ ఏం చేస్తారంటే చర్చిల్లోని ఈ యొక్క విశ్వాసులందరినీ, క్రైస్తవులందరినీ కూర్చోబెట్టి పరిశుద్ధాత్మని కనిపెట్టమని ప్రార్థించమని చెప్తూ ఉంటారు. బైబిల్లోని పరిశుద్ధాత్మని కనిపెట్టినటువంటి అపోస్తులు వేరు, నేడు క్రైస్తవులు కనిపెడుతున్నటువంటి కదా పరిశుద్ధాత్మ వేరు. నేను బైబిల్ని బాగా పరిశోధించి రీసెర్చ్ చేయడం జరిగింది. కనుక నేడు బైబిల్కి క్రైస్తవులకి ఎలాంటి సంబంధాలు లేవు, క్రైస్తవులకి బైబిల్కి ఎలాంటి సంబంధాలు లేవు. అంచేత ఎవరైనటువంటి పాస్టర్ కానీ క్రైస్తవులు కానీ కదా వాళ్ళు సువార్తలు ప్రకటిస్తూ ఉన్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు అకస్మాత్తుగా మరణాలు, ఆత్మహత్యలు, యాక్సిడెంట్లు ఇవి జరగడం అసాధారణంగా సాధారణంగా జరుగుతూ ఉంటాయి. మరి ఈ విషయంలో యేసుక్రీస్తు ఎందుకు స్పందించడం లేదు? పాస్టర్లు యాక్సిడెంట్లకు గురైతే ఎందుకు కాపాడడం లేదు? విశ్వాసులు రోగాల చేత చనిపోతుంటే ఎందుకు కాపాడడం లేదు కదా? ఇవన్నీ చూస్తే క్రైస్తవులకు అర్థం కావాలి. నేను ఒకప్పుడు పాస్టర్నే, దాదాపు 25 సంవత్సరాలు నేను సేవ చేయడం జరిగింది, సువార్త ప్రకటించడం జరిగింది. నేను అది సేవ అనుకున్నాను, సేవ వేరు సువార్త వేరు అనమాట. ఎప్పుడైతే మన సనాతన ధర్మం గురించి నేను తెలుసుకున్నానో పాస్టర్ యొక్క వృత్తిని విడిచిపెట్టేసి నేను తిరిగి నా సనాతన ధర్మంలోకి నేను రావడం జరిగింది. నేను అనేకమైనటువంటి గ్రంథాలను చదివాను. నేను మన సనాతన ధర్మ గ్రంథాలను కూడా చదవడం మొదలుపెట్టాను. ఇప్పుడు గ్రంథాలు కూడా ఉన్నవి. చదివినప్పుడు సనాతనటువంటి ధర్మంలోని ధర్మమే కనిపించింది. మరి నేడు పాస్టర్లు సనాతన ధర్మానికి సంబంధించిన గ్రంథాలను తప్పుపడతా ఉంటారు. దానికి కారణం ఏంటంటే సనాతన ధర్మాన్ని పాటించే కొంతమంది హిందువులు తమ యొక్క స్వార్థం కోసము తప్పు మార్గం పట్టించారు ప్రజల్ని. అంచేత సనాతన ధర్మం ఆ విధంగా ప్రజలు అర్థం చేసుకోవడానికి కారణమైంది. అంతేగాని భగవంతుడు ఇచ్చినటువంటి సనాతన ధర్మంలోని అంతా కూడా ధర్మమే ఉంది. దాన్ని కూడా నేను పరిశోధిస్తున్నప్పుడు నాకు చాలా గొప్ప విషయాలు నాకు సనాతన గ్రంథాల్లో కనపడ్డాయి. సనాతన ధర్మానికి సంబంధించిన గ్రంథాలను అర్థం చేసుకోవడం చాలా కష్టము. అయితే భగవంతుడిని మనం ఆధారం చేసుకొని చూసినట్లయితే గ్రంథాలన్నీ కూడా చక్కగా మనకి అర్థమవుతాయి. జై శ్రీరామ్. అంతేకాకుండా నేడు క్రైస్తవులు చర్చిలు కూర్చొని ఎప్పుడైతే పరిశుద్ధాత్మ గురించి కనిపెడుతున్నారో వాళ్ళకి దెయ్యాలు వచ్చేస్తూ ఉన్నాయన్నమాట. వాళ్ళలోకి దురాత్మలు వస్తున్నాయి. దురాత్మలు వచ్చి వాళ్ళు ఏం చేస్తున్నారంటే పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు చర్చిల్లోని పిచ్చి పిచ్చి చేష్టలు.
ఇంకా వాళ్ళ మాట తీరు, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ చూపులు, వాళ్ళ నడవడిక మారిపోవడం జరుగుతూ ఉంది. వాళ్ళకి అర్థం కావడం లేదు. మేము ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాము, ఇతరులను ఎందుకు తిడుతున్నాము, ఇతరులను ఎందుకు ద్వేషిస్తున్నాము, ఎందుకు దూషిస్తున్నాము అన్న సంగతి క్రైస్తవులకి అర్థం కాదు. ఎందుకంటే వాళ్ళు పొందుకున్నది దేవుని యొక్క ఆత్మ కాదు, దేవుని యొక్క ఆత్మ కాదు. నిజానికి ఆత్మ పొందుకోవడం ఏంటి? అసలు ఆత్మ పొందుకోవడం ఏంటి కదా? బైబిల్లోని ఆత్మ గురించి బోధించడం ఏంటి? ఆత్మ పొందుకోవడం ఏంటి? సనాతన ధర్మ గ్రంథాలను చదివితే మానవుడు దేని నుండి నిర్మితమయ్యాడు, దేని నుండి జన్మించాడు అన్నది సంపూర్ణంగా తెలుస్తుంది. నేను ఇవన్నీ విషయాలన్నీ కూడా వివరించగలను, కానీ టైం పడుతుంది. ఈ యొక్క వీడియోలో చెప్పడము జరగదు. కనుక క్రైస్తవులు నేడు దయ్యాలను పొందుకుంటున్నారు, దురాత్మను ఆవాహనం చేసుకుంటున్నారు. పరిశుద్ధాత్మ కోసం ఎప్పుడైతే కనిపెడుతున్నారో వాళ్ళకు దయ్యాలు వచ్చేస్తున్నాయి అన్నమాట. దయ్యాలు వచ్చేసి వాళ్ళని అనారోగ్యానికి పాలు చేస్తున్నాయి, రోగాలు పాలు చేస్తున్నాయి, అప్పుల పాలు చేస్తున్నాయి, కొట్లాట్లు, తాగుళ్ళు, యుద్ధాలు, వ్యభిచారాలు ఇవన్నిట్లు కూడా గురవుతూ ఉన్నాయి. నేడు క్రైస్తవులు అర్థం చేసుకోలేకపోతూ ఉన్నారు కదా. కనుక ప్రతి ఒక్క క్రైస్తవుడు తెలుసుకోవాలి. ఎప్పుడైతే హిందూ ధర్మంలో ఉన్నప్పుడు వాళ్ళకి ఇలాంటి సమస్యలు తలెత్తవు. ఎప్పుడైతే హిందూ ధర్మాన్ని వదిలేసేసి పాస్టర్లు చెప్పినటువంటి మాటలు విని బాప్తిజం తీసేసుకొని కదా, ఆడవాళ్ళేమో గాజులు తీసేసి, బొట్టు తీసేసి, మంగళసూత్రం తీసేసి, గాజులు తీసేసి, మెట్టిలు తీసేసి, అన్నీ తీసేసి తెల్ల చీర కట్టుకొని ఎప్పుడైతే బైబిల్ పట్టుకొని చర్చిలు కూర్చున్నారో అప్పుడే ఆమె అన్నీ కోల్పోయింది, జీవితమే నాశనం చేసుకుందన్న సంగతి ఆమెకి తెలియదు కదా. అంతేకాకుండా మగవాళ్ళు కూడా అంతే, వీళ్ళకి అర్థం కాకుండా అయిపోవడం జరుగుతూ ఉంది. కనుక ఈ యొక్క చర్చిల బాట పట్టకూడదు క్రైస్తవులు. నేడు క్రైస్తవులంతా కూడా అర్థం చేసుకోవాలి, సనాతన ధర్మం చాలా గొప్పది. కనుక చాలామంది హిందువులు క్రైస్తత్వంలోకి వెళ్ళిపోయి దురాత్మల చేత పీడించబడతా ఉన్నారు, అప్పుల పాలవుతున్నారు, అనారోగ్యానికి గురవుతున్నారు, మరణాలకి చేరువవుతూ ఉన్నారు కదా. పుట్టగొడుగుల్లాగా చర్చిలు, పుట్టగొడుగుల్లాగా పాస్టర్లు, వీళ్ళంతా కూడా పాస్టర్లు అంతా ఎందుకు పుట్టుకొచ్చేస్తున్నారంటే బతుకు తెరువు కోసం. చాలామంది బైబిల్ని వ్యాపారంగా మార్చేశారు. నేడు నేను ఆంధ్ర వచ్చాను. ఇప్పుడు ఆంధ్ర వచ్చి నేను పరిశోధనలు చేస్తూ ఉన్నాను. చాలా విషయాలు వెలుగులోకి వస్తూ ఉన్నవి. అవన్నీ కూడా త్వరలో నేను మీకు వీడియో రూపంలో పెడతాను. తప్పకుండా అవన్నీ కూడా మీరు చూద్దరు. కానీ కనుక బైబిల్ వ్యాపారం అయిపోయింది. బైబిల్ వ్యాపారంగా మార్చేశారు. బతుకు తెరువు కోసం ప్రతి ఒక్కడు కూడా బైబిల్ పట్టుకొని రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకున్నాడు. రాజ్యాంగాన్ని అంటే రాజ్యాంగం మాకు పర్మిషన్ ఇచ్చేసింది, మేము మత స్వేచ్ఛగా మేము మతాలు మార్చేయచ్చు, మేము మతాన్ని మార్చొచ్చు అని సువార్త ప్రకటిస్తున్నాడు వాడు. ప్రతి పాస్టర్ కూడా సువార్త రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని సువార్తతో హిందువులందరినీ కూడా మత మార్పిడి చేసేస్తూ ముందుకు వెళ్ళిపోతున్నాడు. వీళ్ళకి నాయకులు కూడా సహకరిస్తూ ఉన్నారు. నాయకుల అండ కూడా ఉంది వీళ్ళకి, పాస్టర్లకి. ఎందుకంటే వాళ్ళకి ఓట్లు కావాలి, ఓట్ల కోసం వాళ్ళు కూడా వీళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు. ఎక్కడైనా మీటింగ్ జరిగితే తప్పకుండా ఎమ్మెల్యేలని, ఎంపీలని, ముఖ్యమంత్రులను కూడా ఈ పాస్టర్లు పిలుచుకొని వెనకాల కూర్చోబెట్టుకొని వాక్యాలు చెప్తా ఉన్నారు. ఎందుకంటే రేపొద్దున వాళ్ళు కొన్ని ప్రాంతాలు దర్శించడానికి వెళ్ళినప్పుడు, సువార్త ప్రకటించేటప్పుడు హిందువుల నుంచి ఒత్తిడి వస్తుందని భయంతో, హిందువులు దాడి చేస్తారని భయంతో ముందుగా వీళ్ళు పగడబందీగా ప్లాన్ చేసుకొని రాజకీయ నాయకులతోని సావాసం చేస్తూ మీటింగులకి వాళ్ళని పిలుచుకొని మీటింగుల్లోని కుర్చీలు వేసి వాళ్ళని కూర్చోబెట్టి వీళ్ళు ముంగట ప్రసంగాలు చేస్తూ వాళ్ళని పొగుడుతూ చేస్తూ వీళ్ళు చాలా పగడబందీగా మత మార్పిడులు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను. కనుక ప్రతి ఒక్క హిందువు తెలుసుకోవాలి, క్రైస్తవులు చాలా పగడబందీగా తెలివిగా, అతి తెలివిగా రాజకీయ నాయకుల్ని, పోలీసులను అందరిని కూడా అడ్డం పెట్టుకొని ముందుకు మత మార్పిడి చేస్తూ ముందుకు దూసుకుపోతూ ఉన్నారు. హిందువులంతా ఐక్యం కావాలి, హిందువులంతా ఒకటి కావాలి. ఇది భరత మహారాజు ఏలినటువంటి రాజ్యము భారతదేశము. ఈ దేశము ప్రతి భారతీయుడికి అంకితం. కనుక మన శ్రీరామచంద్రుడు ఏలినటువంటి రాజ్యంలో ఇది క్రైస్తవ్యము అనబడినటువంటి దురాగతమైనటువంటి మతం పుట్టుకొచ్చి హిందువులందరినీ నాశనం చేస్తూ కదా, భారతదేశం కాదు ఇది క్రైస్తవ దేశమని వీళ్ళు ప్రకటించే స్థాయికి వస్తూ ఉన్నారు. కనుక మేల్కోవాలి, ప్రతి హిందువు కూడా మేలుకోవాలి. ఒక్క హిందువు 1000 మందితో సమానంగా లేవాలి. లేచి మన సత్తా, మన బలాన్ని చాటుతూ మనం ముందుకి వెళ్ళాలి, ప్రచారం చెయ్యాలి, మన యొక్క సనాతన ధర్మాన్ని ప్రకటించాలి మనం. లేకపోతే ఉన్నవాళ్ళు కూడా మారిపోవడం జరుగుతుంది. తప్పకుండా నా ఛానల్ని సపోర్ట్ చేయండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి, సహకరించండి. డిస్క్రిప్షన్లో కూడా యూపీఐ బ్యాంక్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. ఆర్థికంగా కూడా ఆదుకోండి, సహాయం చేయండి. చుట్టుపక్కల గ్రామాలు ఉన్నాయి, వెహికల్ లేదు, కాలినడకనే వెళ్ళాలి. ఆలోచిస్తూ ఆగిపోయాను, ఎలా వెళ్ళాలా అని ఆలోచిస్తున్నాను. ఇక్కడ ఎండలు కూడా గట్టిగా ఉన్నవి. కనుక సహకరించండి, సపోర్ట్ చేయండి. తప్పకుండా మన సనాతన ధర్మం ఫలిస్తుందని ఆకాంక్షిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీరామ్, జై కృష్ణ, జై భారత్. Thank you. మరొక వీడియోలో కలుద్దాం.